అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు షేక్ జావీద్.
ఓకే.
ఏపీ ముస్లిం సంచార జాతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను.
ఆ! ఆ!
గత 10 సంవత్సరాల నుంచి నేను ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు నేను పనిచేశాను.
హ్మ్.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కి గత గవర్నమెంట్కి తేడా మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా.
ఆ! Okay sir.
2014 నుంచి కూడా నేను టీడీపీ పార్టీలోనే ఉన్నాను. టీడీపీ నుంచి ఉండి మా నాన్నగారు కూడా టీడీపీ, అక్కడి నుంచి టీడీపీలో ఉన్నాను. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వైసీపీ పార్టీలో చేరడం జరిగింది నేను ఆ రోజు.
హ్మ్.
ఆ తర్వాత ఆ పార్టీకి సపోర్ట్ చేసి అన్నీ ఏకం చేసి అన్ని కులాలు అంటే ముస్లిం సంచార జాతులు అంటే కొంతమందికి తెలీదు, సాంబ్రాణి ధూపం వేసి మాటల సాహెబులు, పాములు ఆడించుకునే వాళ్ళు, గంగిరెద్దులోళ్ళు, ఇలాగ అన్ని కులాలు కలిపితే ముస్లిం సంచార జాతులు.
హ్మ్. హ్మ్.
ముస్లిం సంచారం అంటే సంచరించే వాళ్ళనే సంచార జాతులు అంటారు.
ఓకే. హ్మ్.
ముస్లింలో అణగారిన కులాలు ఏవైతే ఉన్నాయో అవి 14 కులాలు బీసీఈలో ఉన్నాయి.
హ్మ్.
బీసీఈ అంటే లాస్ట్ కేటగిరీ, బీసీఈలోనే 14 కులాలు ఉన్నాయి. మొన్న మొన్న జరిగిన ఎలక్షన్ ముందు బడేటి చంటి గారు నేను కలవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ ముందు ఒక నెల రోజుల ముందు చంటి గారి దగ్గర కూర్చొని, సార్ పోయిన గవర్నమెంట్కి మన గవర్నమెంట్కి ఉన్న తేడా మన నియోజకవర్గాన్ని గురించే మీకు చెప్తాను నేను.
హ్మ్.
ఆళ్ళనానికి కలవాలంటే, ఆళ్ళనానికి ఒక సమస్య చెప్పాలంటే నలుగురు వ్యక్తులకి 3 రూములు దాటి లోపలికి వెళ్తే ఆయన కలిసి, అది కూడా పొద్దున్న 6ంటికి కాదు ఆయన కలిసేది, మేము 9ంటికి వెళ్ళి గడప దగ్గర నించుంటే 11ంటికి ఆయన పౌడర్ అద్దుకుంటూ మొత్తం అద్దుకుంటూ టీప్ టాప్గా తయారై పైనుంచి కిందికి దిగితే 11 అయ్యేది.
హ్మ్. హ్మ్. రాత్రి 9కి.
మా సమస్య ఆయనకి చెప్పే లోపు ఆయన భుజం తట్టి వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
సరే సరే సరే, డాక్టర్ గారు చూడండి ఒకసారి చూడండి, మా జావి చెప్తున్నాడు, పట్టించుకోండి అనేవాడు. అది అలాగ ఒక సమస్య ఆయన ద్వారాగా కావాలంటే నెలలు తరబడిపోయి సంవత్సరాలు తరబడిపోయేది, అలాగే సాగేది. అందుకు దానికి గాను అక్కడ ఉన్న కులాలకు కానీ నాయకులు కానీ ఎటువంటి చేసింది ఏం లేదు. ఆయన కొన్ని కొన్ని బడా నాయకులు అక్కడ ఉంటారు, వాళ్ళు ఏదో చేసుకుని వాళ్ళు బతుకుతారు తప్పితే చిన్న కులాలకి అక్కడ జరిగింది ఏం లేదు.
హ్మ్.
అది మొత్తం కూడా మా చంటి గారికి నేను చెప్పిన తర్వాత చంటి గారు నేను పావు గంట మాట్లాడాను జాయిన్ అవ్వకముందు చంటి గారి సమక్షంలో. ఆయన ఒకటే రెండు నిమిషాలు నేను మాట్లాడతా విను జావీద్ అన్నాడు. సరే సార్ చెప్పండి అంటే, నువ్వు మొత్తం చెప్పింది నేను విన్నాను, నేను చెప్తున్నా మీ సంక్షేమ సంఘానికి మీ కమ్యూనిటీ హాల్ నేను కట్టిస్తాను, నువ్వు అడిగావు దర్గా నేను కట్టిస్తాను నేను అడిగా.
హ్మ్.
నేను గెలిచిన తర్వాత నేను ఆల్రెడీ గెలుస్తున్నాను, నువ్వు జాయిన్ అవునా జాయిన్ అవ్వకపోయినా నేను గెలుస్తున్నాను, కానీ నాకు మెజార్టీ కావాలి అని అన్నాడు. సరే సరే నేను జాయిన్ అయిన తర్వాత నేను కష్టపడింది, సరే అందరు కష్టపడ్డారు, నేను ఆ నెలలో నేను కష్టపడ్డాను. అంటే రాష్ట్ర నాయకుడిగా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఉన్నాను కాబట్టి 14 కులాలు కూడా రాష్ట్రంలో ఉన్న 14 సంచార కులాలు ముస్లిం కులాలు అందరినీ ఏకం చేసి నేను మొత్తం ఓట్లు వేపించి అన్నీ గెలిచారు. బడేటి రాధాకృష్ణ గారు భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత ఆయన చేసిన కులాలకి అన్ని సమన్వయంగా చేసుకుంటూ వస్తున్నాడు. మొన్న నేను కలిసిన తర్వాత కూడా మా ఆవిడికి చిన్న జాబ్ వేయించుకోలేకపోయాను, 14 సంవత్సరాల నుంచి నేను చిన్న జాబ్ వేయించుకోలేకపోయాను. ఆయన గెలిచిన 30 రోజుల లోపలే ఆయన గెలిచినప్పుడు నేను వెళ్ళి కౌగులించుకొని ఒక శాలువ కప్పాను.
హ్మ్. ఆ!
ఆ రోజు నా చెవిలో ఆయన చెప్పవసరం లేదు, తమ్ముడు నువ్వు రేపు పొద్దున మీ ఆవిడని తీసుకొని రా, జాబ్ అడిగావు కదా నేను వేపిస్తా అన్నాడు.
అంటే అప్పుడు నేను అడగలేదు, ఆయన అంత దృష్టిలో పెట్టుకున్నాడు.
అవును. అవును.
నేను చిన్న నాయకుడిని, నేను నెల ముందే జాయిన్ అయ్యాను, నన్ను కూడా అంత దృష్టిలో పెట్టుకున్నాడంటే ఆయన ఎంత దూరంగా ఆలోచిస్తున్నాడు నాయకుల కోసం, దీనికోసం ఆయన ఎంత దూరంగా ఆలోచిస్తున్నాడు అనేది నా దగ్గర కొంచెం కనిపించింది.
ఆ! అవును.
అంటే నేను చిన్న నాయకుడే, పెద్ద నాయకుడికి ఎలాగా పట్టించుకుంటాను అనేది ఆల్రెడీ మనం తేట తెల్లి అయింది.
ఆ!
ఇక్కడ నెల రోజుల లోపలే మా ఆవిడికి గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ వేయించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది.
హ్మ్. హ్మ్.
అలాంటి ఎమ్మెల్యే అసలు పొద్దున్న 6ంటికి వెళ్తే అలా ఆయన ఇంటికాడ 2-3 గంటలు కలుస్తాడు.
మరి హ్మ్.
ఆ తర్వాత 9ంటికి మళ్ళీ ఫైర్ స్టేషన్లో, ఫైర్ ఆఫీస్ పవర్పేటలో ఆయన ఆఫీస్ కాడ 1 గంట దాకా ఉంటాడు. మళ్ళీ సాయంత్రం ఆయన ఎప్పుడు జనాల్లో ఉండాలని ఆయన మనస్తత్వం ఎప్పుడు ఎప్పుడు అంతే.
అవునవును.
ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకో ఆ ఒక్కరోజు ఆ పని చూసుకొని వచ్చేస్తాడు.
హ్మ్.
ఎప్పుడు నాకు జనాలు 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 జనాలు. అదే
ఎమ్మెల్యే గెలిచిన ఈ రోజుల్లో చాలా మంది ఇక ఇంటికి లేదంటే ఆఫీసులు పరిమితం. కానీ బడేటి చంటి గారు మాత్రం ప్రజల్లో తిరుగుతానికి ఇష్టపడతా ఉన్నారన్న. ఎలా చూడొచ్చు దీన్ని?
ఆయన చిన్న మాట ఒకటి చెప్తా.
ఆ!
తిరుపతికి ఆ మధ్యన వెళ్ళాలని వెళ్ళారు ఆయన.
ఆ!
నైట్ బయలుదేరి వెళ్ళి పొద్దున్న దర్శనం చేసుకొని మళ్ళీ నైట్ కార్యకర్తలతో అందుబాటులో ఉన్నారు.
ఆ!
అంటే ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళడం ఎక్కడ, ఆ దర్శనం ఏంటి, మళ్ళీ నైట్కి ఇక్కడ అందుబాటులో ఉన్నారంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎప్పుడు ప్రజల్లో ఉండే మనిషి.
ఆ! ఆ!
ప్రజల నాయకుడు అంటే మా నియోజకవర్గం గురించి నేను చెప్తున్నా, ప్రజల నాయకుడు అంటే ఓన్లీ ఒక డైనమిక్ లీడర్ మా చంటి గారు.
అవును. హ్మ్.
బడేటి బుజ్జి తర్వాత ఆయన మొత్తం అందరికి కూడా సమన్వయం చేసుకుంటా చిన్నపాటి లీడర్లను కూడా తోడు పెట్టుకుంటా నడుచుకునే నాయకుడు ఆయన.
రాబోయే 30 ఏళ్లలో సీఎం నేనే ఉంటా అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఇక దాన్ని చూసి ఇక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఇంకా పేటీఎం బ్యాచ్ గాళ్ళు, అలాగే కొంతమంది ఎనలిస్టులు అబ్బో విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోతా ఉన్నారు. అదిగో జగన్మోహన్ రెడ్డి రాబోయే 30 ఏళ్లలో సీఎం, ఇక చంద్రబాబు గారి పని అయిపోయింది, ఇక టీడీపీ పని అయిపోయింది, జనసేన పని అయిపోయింది, ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా పని అయిపోయింది, ఇంకా రానున్న రోజులంతా వైసీపీదే మొత్తం అధికారం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడని చెప్పి విస్తృత స్థాయిలో ప్రచారాలు మొదలెట్టేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనే ప్రజలు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోపెడితే ఇక ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల అభిప్రాయం వద్దేక, ఎందుకంటే ఇక వైసీపీ వాళ్ళది మాదే అధికారం అని చెప్పి వాళ్ళు ఇక మేమే ముఖ్యమంత్రి అన్నట్టు ఆలోచనలు ఉన్నట్టున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలనే వాళ్ళు అన్నారు, ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక ప్రజాస్వామ్యం, మనం ప్రజల చేత ఓట్లేస్తేనే గెలుస్తాం, ప్రజలు ఓట్లైపోతే మనం అధికారం ఉండదు, మనకి 11 సీట్లే దిక్కు అవుతాయి అని చెప్పి ఈ రకంగా ఆలోచించడం మానేశారు. ఎంతసేపు ముఖ్యమంత్రి నేనే, ప్రధానమంత్రి నేనే, రాబోయే ఆల్ ఇండియా కూడా మొత్తం సుప్రీం నేనే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనం ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా అంతిమ తీర్పు ప్రజలదే అన్న విషయం మర్చిపోతే ఎలా సార్? ప్రజలు ఓట్లేస్తేనే కదా మనం గెలిచేది. ఈ మాత్రం కూడా తెలుసుకోకపోతే ఎలా సార్? ముఖ్యమంత్రికి 5 సంవత్సరాలు చేశారు, ఈ ప్రజలైన వాళ్ళు ఓట్లు వేయబట్టే కదా మీకు 5 సంవత్సరాల పరిపాలన చేతికొచ్చింది. అలాంటి ప్రజలను పక్కన పెట్టేసి 30 ఏళ్ళు నేనే అధికారంలో ఉంటానని మాట్లాడుతున్నారంటే ఏమని చెప్పాలి మీకు?
ఈ రోజున గత 5 సంవత్సరాలు మీరు చేసిన పరిపాలన ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన ఒకసారి టాలీ చేసుకోండి. గత 5 సంవత్సరంలో అరాచకాలు, దౌర్జన్యాలకి పెట్టింది పేరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రాజారెడ్డి, మీ తాతగారు రాసినటువంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించినటువంటి ఘనత మీ వైఎస్ఆర్సీపీ పార్టీది, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 సంవత్సరంలో మీరు ప్రజల పక్షాన వ్యవహరించిన తీరు ఒకసారి చెప్పండి. పథకాలు ఇచ్చేసాం, అభివృద్ధి చేసేసాం అని చెప్పి అన్నారు కదా, ఏ పథకాలు ఇచ్చారు సార్? ఒక చేత్తో పథకం ఇస్తా ఉంటూ రెండో చేత్తో లాక్కున్నారు. అంటే ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో దోచుకున్నారంటంలో ఎటువంటి సందేహం లేదు. మాటగా మాత్రం నేను అది చేసేసా ఇది చేసేసా అని చెప్పడం, చేతల్లో మాత్రం కనపడద్ది, కేవలం ఇచ్చినట్టు కనపడద్ది, దోచుకున్నది మాత్రం ఎవరికి తెలియకుండా చక్కగా చేతిలో చేయేసి జోబులో చేయేసినట్టు తీసుకున్న విధానం కూడా తెలియకుండా దోచేశారు. ఇచ్చినట్టు ప్రజలు కనపడేలా కొన్ని పథకాలు చేసి చూపించారు. అబ్బో పథకాలు పలానా జగన్మోహన్ రెడ్డి చాలా ఇచ్చారని చెప్పి ప్రజలకి షో చేసి చూపించారు. చక్కగా ప్రజలకు అందేటట్టు అందనట్టు చక్కగా చేశారు. చివరాఖరికి మన దగ్గరే దోచుకుంటున్నాడు అన్న విషయం ప్రజలు గ్రహించలేకుండా చేసి మాయలో పెట్టేశారు. కానీ ప్రజలు మాయపడరుగా, ప్రజలకంటూ ఒక అవగాహన ఉంటదిగా. మీరు గతంలో ఎన్ని విజృంభణ కాండన చేశారంటే ప్రజలకి ఏదైనా ప్రజలు ఎవరైనా సరే గొంతెత్తి మాట్లాడారనుకో, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఆ పథకం ఇస్తానన్నాడు ఎవలా, ఇదిగో జగన్మోహన్ రెడ్డి అలా చేస్తానన్నాడు ఇలా చేయలేదని చెప్పి ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టాడు, వాళ్ళని జైల్లో పడేయడం, చిత్రహింసలు పెట్టడం, బయటకు వదలడం. నీకు జడిసి కనీసం ఎంతమంది సైలెంట్ అయిపోయారో ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి ఎక్కడ బుద్ధి చెప్పాలో నీకు అక్కడ బుద్ధి చెప్పారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఈ రోజున మళ్ళీ నేను 30 ఏళ్ళ అధికారంలో ఉంటా, నేనే మళ్ళీ వచ్చేస్తానని చెప్పంటే వినేవాళ్ళు ఏమన్నా గొర్రెలా లేదంటే ప్రజలు ఏమన్నా గొర్రెలు అనుకుంటున్నావు నువ్వేమన్నా? అంటే నువ్వు చెప్పిన దానివల్ల వినేసి నువ్వు పాడిన దానివల్ల పాడేసినట్టు మాత్రాన జగన్మోహన్ రెడ్డి మాకు కావాలని చెప్పి ప్రజలు అనుకుంటారా అంటే అనుకుంటారేంటి? ఈరోజు నువ్వు గత మొన్న చూసుకుంటే రైతుల కోసం ధర్నా చేశారన్నారు, అలాగే విద్యుత్ కోసం ధర్నా చేశారన్నారు. కనీసం పట్టుమని ఒక 50 మందిని మీ వెనకాల ఉన్నారా? ఉన్నదల్లా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మీ నాయకులు తప్ప ప్రజలు అనే వాళ్ళు అక్కడ ఏమైనా కనిపించారా? ఎవరు కనిపించరు. ఎందుకంటే నువ్వే చెప్పావు కదా, నేను పార్టీ కార్యకర్తలకు సరిగ్గా అండగా లేకపోయాను, ఈసారి పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పే వాటికి ఆ పార్టీ కార్యకర్తలు ఈ రోజున నీ జెండా మోయడానికి ఇష్టపడక పక్క పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. మరి దీన్ని ఏమంటావు జగన్మోహన్ రెడ్డి గారు? నీ పార్టీ కేడర్నే నువ్వు సరిగ్గా నడపట్లేదే, నీ పార్టీ వాళ్ళనే నువ్వు సరిగ్గా పట్టించుకోవట్లేదే, నువ్వు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టించుకుంటావా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మేసి నీ వెనకొచ్చేస్తారా? ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు బురద జల్లడం వల్ల వచ్చే ఉపయోగం? ఓడిపోయారు, 11 సీట్లు ఇచ్చి ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోపెట్టారు. అయినా నేను ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి నేనే, రాబోయే కాలంలో రాబోయే ముఖ్యమంత్రి నేనే అని ఎందుకు సార్ చెప్పడం?
ప్రజలు అనే వాళ్ళు ఉన్నారు సార్. ప్రజలు ఓట్లేస్తేనే మనకు అధికారం వస్తుంది. ప్రజలు ఓట్లు లేకపోతే మనకి ప్రతిపక్షం కూడా రాదు అన్న విషయం గ్రహించండి సార్. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు ఆహ్వానించుకున్నారు? కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎందుకు చేసుకున్నారు? చంద్రబాబు గారి యొక్క విజన్, చంద్రబాబు గారి అనుభవం రాష్ట్రానికి కావాలి. గత 5 సంవత్సరాలు మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, అరాచకాలు కోకట వేలతో పెగిలించాలంటే చంద్రబాబు పరిపాలన కావాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నారు. అన్న మాట ప్రకారం 8 నెలల పరిపాలన సార్ చూడండి. ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబించుకుంటేనే అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని రాజధాని పనులు వేగవంతం చేసి రాజధాని కడతా ఉన్నారు. ఎందుకు సార్ ఇలా బురద జల్లి రాజకీయాలు చేస్తారు? ప్రజలకు కావాల్సిన మెరుగైన పరిపాలన అందుతుంది సార్. ఇలా అందనే ఉంది సార్. చక్కగా రాష్ట్రం ముందు కొనసాగుతూ ఉంది. మీరు ఎందుకు సార్ బురద జల్లి రాజకీయాలు చేస్తారు? నిన్నగాక మొన్న మీరు లండన్లో ఉన్నారు, ప్రశాంతంగా ఉంది ఆంధ్ర రాష్ట్రం ఒక నెల అనుకుంటా. మళ్ళీ వచ్చారు, వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. నేను 2.0ని, నా వెంట్రుక కూడా పీకలేరు, నేను కార్యకర్తలకు నా అండగా ఉంటా, మంచి చేసిన వాడిని గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాడిని గుర్తుపెట్టుకోండి, వచ్చిన తర్వాత అందరు లేపేస్తా. ఎందుకు సార్ ఇవన్నీ? ఏంటి సార్ బెదిరిస్తున్నారా ఏంటి? అంటే ప్రజలు ఏమన్నా చేతగల్లోనోళ్ళు లేదంటే టీడీపీ కార్యకర్తలు చేవలేని వాళ్ళు అని చెప్పి అనుకుంటున్నారా ఏంటి? కూటమి ప్రభుత్వంలో అందరికీ ఒక అండర్స్టాండింగ్ ఉంది. చంద్రబాబు గారి మాట అంటే గౌరవం ఉంది. ఏదైతే ఎలక్షన్లో గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మాట ఏమన్నారంటే, వాళ్ళు దౌర్జన్యాలు చేశారని చెప్పి మీరు దౌర్జన్యాలు చేయొద్దు, వారు మనకి ఏదన్నా ఆపద పని కనిపెట్టారని చెప్పి మీరు ఆపదలు తలపెట్టొద్దు. చట్టం అనేది ఒకటి ఉంది, న్యాయ వ్యవస్థ ద్వారా అన్ని సక్రమంగా చట్టపరంగా అందరం శిక్షిద్దాం, ఎవరు మీరు తొందరపడి వాళ్ళ మీద ఎటువంటి అగాత్యాలు చేయొద్దని చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటకు ప్రతి కార్యకర్త లొంగి చంద్రబాబు మాటకు విధేయులే ప్రతి ఒక్కరు అలాగా జీవనం కొనసాగిస్తా ఉన్నారు. అంతే తప్ప ఏదో వైసీపీ అంటే జడిసిపోయి మేము ఏదో చేయలేక చేవగలలు కాకన్నట్టు అనుకుంటే అది మీ మూర్ఖత్వం. సో ఇప్పటికైనా ఆలోచించుకొని కూటమి ప్రభుత్వానికి ఏదైనా మీరు హాని తలపెట్టాలని చూస్తే రాబోయే రోజులు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారు ప్రజలు. సో ఎప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని వాస్తవాల వైపు నడవండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏది కావాలో అది చేయడానికి ప్రయత్నించండి, అంతే తప్ప బురద జల్లి రాజకీయాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.